శ్రీ విలంబి నామ సంవత్సరంలోనే చివరి అమావాస్య రోజున ఏం చేస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో చూద్దాం. శ్రీ విలంబి నామ సంవత్సరంలోని చివరి అమావాస్య తిథి కలిగినటువంటి రోజు ఈ ఏప్రిల్ 5వ తేదీ రోజు, అందులోనూ శుక్రవారం రోజున రాబోతుంది. శుక్రవారం రోజు వస్తున్నటువంటి అమావాస్య తిథి లోపల ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న పని కానీ చేసినట్లయితే మనకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు. అలాగే మన సమస్యలన్నింటి నుంచి కూడా పరిష్కారాన్ని పొందుతాము. ముఖ్యంగా ఉగాది పర్వదినానికి ముందు రోజు వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్కదానిని చేయడం చాలా ముఖ్యం. ఏప్రిల్ 5వ తేదీ రోజున అమావాస్య తిథి ముగింపు మధ్యాహ్నం 2:20. ఆ తర్వాత పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పినటువంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ముఖ్యంగా మన పెద్దలు ఒక్కో తిథి రోజున ఒక్కో ఆహార పదార్థాన్ని నిషేధించారు. ముఖ్యంగా అమావాస్య గడియలలో రాహు కేతువుల యొక్క ప్రభావం అనేది జీవులపై ఎక్కువగా ఉంటుంది. అయితే అది మనుషులపై చెడుగా ఇంకా అది దుష్ప్రభావంగా మారకూడదు అంటే మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం అమావాస్య గడియలలో ఇప్పుడు చెప్పినవి కనుక తినకుండా ఉన్నట్లయితే రాహు కేతువుల యొక్క దుష్ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. సాధారణంగా మనం గమనించినట్లయితే అమావాస్య రోజులలో అప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు అప్పటికప్పుడు అనారోగ్యంగా మారడం లేదా వారి యొక్క ఆరోగ్య స్థితి అనేది మెరుగవుతూ వస్తున్నా కానీ క్షీణించడం లాంటివి చూస్తూ ఉంటాము. అమావాస్య గడియలలో కేతు యొక్క ప్రభావం మనుషుల యొక్క ఆరోగ్యం పైన ఎక్కువగా చూపిస్తుంది. అందుకే మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం అమావాస్య గడియలలో మాంసాహారాన్ని తినకూడదు. ఇంకా ఉల్లిపాయ, ఎల్లిగడ్డ అంటే దీనినే వెల్లుల్లి అని కూడా అంటారు, వీటిని ఉపయోగించకూడదు. ఇంకా వాసన వచ్చేటువంటి పెర్ఫ్యూమ్స్ అంటే సుగంధ ద్రవ్యాలను కూడా ఉపయోగించకూడదు. అమావాస్య గడియలు ఉన్నటువంటి రోజులలో అంటే ఈ మార్చ్ 6వ తేదీ రోజున మాంసాహారాన్ని ఇంకా ఉల్లిపాయను, ఎల్లిగడ్డను అస్సలు తినకండి. అలాగే మనం తినేటువంటి ఆహార పదార్థాలలో తీపి పదార్థాన్ని కొంచెం అయినా సరే ఈ అమావాస్య రోజున చేర్చుకోవాలి. అలాగే ఈ రోజున మనము భగవంతునికి పెట్టేటువంటి నైవేద్యంలో కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి ఉండకుండా చూసుకోవాలి. అలాగే ఈ రోజున మన పూర్వీకులు చెప్పిన విధంగా కనుక ఈ ఆహార నియమాలను కనుక పాటించినట్లయితే ఆరోగ్యపరంగా చాలా బలంగా ఉంటాము.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.